దేవుని సువార్త పరిచర్యలో భాగంగా ఆత్మీయ ఆహారాన్ని వాక్యం ద్వారాగా అనుదినం పొందుకుని బలపరచబడుతూ ఇతరులకు ఆత్మీయ ఆహారాన్ని అందించాలని నా ఈ చిన్న ప్రయత్నం. వీలుంటే సబ్స్క్రైబ్ చేసి మరింత మందికి చేరేలా సహకరిస్తారని, కామెంట్ రూపంలో మీ సలహాలు సూచనలు అందిస్తారని ఆశిస్తున్నాను.
Prema gospel వీక్షకులకు ప్రభు పేరిట వందనాలు. ఈరోజు మన పాఠం ప్రేమ గురించి తెలుసుకుందాం. ప్రేమ అంటే ఈ లోకంలో ఉన్న ప్రేమ కాదు కానివ్వండి, ప్రభువు నుండి మనం పొందుకుంటున్నటువంటి ప్రేమ అంటే శ్రేష్టమైనటువంటి ప్రేమ. మనలో అనేకులు ప్రేమను నిర్వచించలేరు. నిజంగా మనం ప్రేమ గురించి మనకు తెలిసింది వేరు, ప్రభువు చూపించిన ప్రేమ వేరు, ప్రభువు చెప్పే ప్రేమ వేరు. మనం ప్రేమను గురించి మాట్లాడతాం కానివ్వండి, నిజానికి అదేమిటో నిర్దిష్టంగా మనం చెప్పలేం. ప్రేమ గురించి మనం నిర్వచించలేం. ఈ లోక సంబంధమైనటువంటి ప్రేమని మనం ప్రదర్శిస్తున్నాము, ఈ లోక సంబంధమైనటువంటి ప్రేమని మనం చూపిస్తున్నాం. ఈ ప్రేమ శ్రేష్టమైనది కాదు, ఇందులో మోసం ఉండొచ్చు. కానీ ఒక వ్యక్తి తనకంటే ఎదుటి వ్యక్తిని అన్ని విషయాలలో మిన్నగా భావించడమే ప్రేమ అని చెప్పవచ్చు. ఒక వ్యక్తి తనకంటే ఎదుటి వ్యక్తిని అన్ని విషయాల్లో మిన్నగా, చూడండి ఎంత అద్భుతంగా చెప్పబడిందో. వాస్తవానికి యేసు కూడా ఇదే కోరుకుంటున్నాడు. యాక్చువల్గా మన నుండి దేవుడు కోరుకునేది ఇదే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు. అంటే ఇక్కడ చూడండి, అంతకంటే ఎక్కువ నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించడం అంటే చాలా కష్టం మనకి. మనల్ని మనం, మన బిడ్డల్ని, మన తల్లిదండ్రుల్ని, మన కుటుంబ వారిని ప్రేమించడంలోనే మనకు తారతమ్యాలు ఉంటాయి. అంటే అంత స్వచ్ఛమైన శ్రేష్టమైన ప్రేమను మనం కనపరచలేం. అలాంటిది ఎదుటి వ్యక్తిని కూడా నీకంటే ఎక్కువగా మిన్నగా ప్రేమించమంటున్నాడు దేవుడు. నిజానికి మనం యేసుని అందరికంటే మిన్నగా భావించాలి. ప్రేమ మానవ లక్షణం కాదట. ప్రియ దేవుని సంగమా, చూడండి, ప్రేమ మన లక్షణం కాదట, అది దేవుని లక్షణం. అందుకనే ఈ లోకానికి, ఈ లోకంలో ఉన్న ప్రేమ వేరు, దేవుని ప్రేమ వేరు. ఈ లోకంలో ఉన్న ప్రేమ స్వార్థం ఉంటది, కానీ దేవుని ప్రేమలో నిస్వార్థం, త్యాగం ఉంది. అందుకనే దేవుడు మన నిమిత్తం తన సొంత కుమారుని ఈ లోకానికి పంపించి మన కొరకు తన ప్రాణమును సిలువలో బలియాగముగా సమర్పించున్నాడు. మన పాపముల నిమిత్తం, పాపముల నుండి మనల్ని విడిపించుట కొరకు, తన రాజ్యంలోకి మనకి ప్రవేశం కల్పించుట కొరకు. అది శ్రేష్టమైన ప్రేమ. అటువంటి ప్రేమను మనం నిజంగా కలిగి లేము. మనము మన బిడ్డల్ని గాని మన తల్లిదండ్రుల్ని గాని శ్రేష్టముగా ప్రేమించలేము. మన బిడ్డల పైన మనకి స్వార్థంతో ప్రేమించవచ్చేమో కానివ్వండి, శ్రేష్టత లేదు. ఇతరులను మనం ఏ రకంగా ప్రేమించగలం? మన కుటుంబ వారిని మనము స్వచ్ఛమైన ప్రేమను కలిగి లేము. ఇతరుల పట్ల మనకి అటువంటి ప్రేమ నిజంగా ఉంటుందా? కానీ దేవుడు అంటున్నాడు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమంటున్నాడు. ఈ లోకంలో ఉన్న ప్రేమనే మనము కలిగి ఉన్నాము. అందుకనే స్పష్టంగా ప్రేమను గురించి మాట్లాడతాం కానీ అదేమిటో నిర్దిష్టంగా చెప్పలేమని మనం గ్రహించాలి. ప్రేమ అంటేనే దేవుడు, దేవుడు అంటేనే ప్రేమ. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయంలో కుమ్మరించబడి ఉన్నది. ప్రియ దేవుని సంగమా, ఈ వచనం చూడండి. ప్రేమ దేవుని లక్షణం. ఓకే, మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయంలో కుమ్మరింపబడి ఉన్నది. ఈ ప్రేమ మనలో ఉన్నట్లయితే మనం అన్ని విషయాల్లో ప్రథమ స్థానాన్ని యేసుకే ఇస్తాం. దేవునికి మహిమ కలుగునుగాక. అంటే పరిశుద్ధాత్మ ద్వారాగా మనకి దేవుని యొక్క ప్రేమ మనకి అనుగ్రహింపబడి ఉంటే అన్ని విషయాల్లో మిన్నగా దేవుణ్ణి మనం ప్రేమిస్తాం. కానీ మనం దేన్ని ప్రేమిస్తున్నాం? ఈ లోకంలో ఉన్న సమస్త వస్తువుల్ని ప్రేమిస్తున్నాం. మనం ఇంటిని ప్రేమిస్తున్నాం, కారుని ప్రేమిస్తున్నాం, మన బిడ్డల్ని ప్రేమిస్తున్నాం. మనకున్నటువంటి బంగారాన్ని బట్టి కానివ్వండి, వస్త్రములను బట్టి కానివ్వండి, మనకున్నటువంటి అందాన్ని బట్టి కానివ్వండి, శరీరాన్ని బట్టి కానివ్వండి, ఆస్తుల్ని బట్టి కానివ్వండి, మన ప్రేమ వీటికే పరిమితమై ఉన్నది. కానీ దేవుడు ఏమంటున్నాడు? అన్నిటికంటే మిన్నగా ప్రేమలో కూడా ప్రథమ స్థానాన్ని దేవునికి ఇవ్వమంటున్నాడు. అట్టి ప్రేమను మనం కలిగి ఉంటే పరిశుద్ధాత్మ మన హృదయంలో అటువంటి ప్రేమని కుమ్మరించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎప్పుడు? వీటన్నింటిని, ఈ లోక సంబంధమైనటువంటి ప్రేమలన్నింటిని మనము విడిచిపెట్టాలి. మనలో ఏదైనా ప్రేమ ఉందంటే అది అన్నింటికంటే మిన్నగా యేసుక్రీస్తుని ప్రేమించాలి.
అందుకనే పౌలు భక్తుడు అంటున్నాడు కదా, సమస్తమును పెంట కుప్పగా ఎంచుకొని ఉన్నానన్నాడు. కానీ మనం, మన ప్రేమ ఏ పాటిది? అదే శ్రేష్టమైన ప్రేమ. దేవుణ్ణి గనక మనం అన్నింటికంటే దేవుణ్ణి గనక ప్రేమించగలిగితే ఇతరులను కూడా మనం ప్రేమించగలం. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నదే దేవుని యొక్క ఆజ్ఞ. ఈ లోకానికి వచ్చినప్పుడు దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞ అది. దేవుడు మనలోంచి అహంభావాన్ని, శూన్యతను తొలగించినప్పుడు దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడని పరిశుద్ధాత్మ ద్వారా మనం గ్రహించగలమట. దేవుడు మనలో ఉన్న యోగ్యతల్ని చూచి మనల్ని ప్రేమించడం లేదు గాని, ప్రేమించడం ఆయన నైజం కాబట్టి ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ప్రభు యేసుక్రీస్తుకి మహిమ కలుగునుగాక. చూశారా? అది ఆయన నైజాం. ప్రేమ స్వరూపి, ప్రేమామయుడు, దయామయుడు, సత్య స్వరూపి. ఆయన ప్రేమ అయి ఉన్నాడు. ఆయన నైజం అట ఇది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ప్రేమ ఏ పాటిదో ఈ లోకం గ్రహించలేదు. ఎవరైతే అతన్ని చిత్రహింసలకి గురి చేస్తున్నారో సిలువ సమయంలో, దేవుడు చూసారా తండ్రికి ఎలా మొరపెట్టుకున్నాడో? తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, కనుక వీరిని క్షమించమన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం అట్టి ప్రేమను కలిగి ఉన్నామా? అట్టి స్వభావాన్ని కలిగి ఉన్నామా? ఎవరైనా మనల్ని దూషిస్తే తిరిగి దూషిస్తున్నాము. ఎవరైనా మనల్ని హింసకు గురి చేస్తే మనం తిరిగి హింసించడానికి ప్రయత్నిస్తున్నాము. ఇది ఈ లోక సంబంధమైనటువంటి ప్రేమ. కానీ దేవుని ప్రేమ అలాంటిది కాదు. క్షమించండి అంటున్నాడు. ప్రేమలో ఉన్న శ్రేష్టత అది. అది దేవుని ప్రేమ. అట్టి ప్రేమను మనం కలిగి ఉండాలంటే పరిశుద్ధాత్మ ద్వారాగే మనం పొందగలం. అంటే దేవుని యొక్క వాక్యం పట్ల మన యొక్క దృష్టి ఉంచి ఉండాలి. ఆయన సిలువ పట్ల మన దృష్టి ఉండాలి. ఆ రీతిగా మాత్రమే ఆయన యొక్క ప్రేమను మనము పొందుకోగలం. ఆ ప్రేమను పొరుగు వారికి మనము పంచగలం. అదే శ్రేష్టమైనది. ప్రియ దేవుని సంఘమా, అసలు దేవుడు అటువంటి శ్రేష్టమైన ప్రేమను మనం కలిగి ఉన్నామో లేదో అనేసి మన ముందుకి కొన్ని అనుమతిస్తుంటాడు. అంటే ఎలాంటివంటే, మనం ఎవరినైనా ఇష్టం కలిగి లేమా, లేదంటే మన పట్ల ఎవరికైనా ద్వేషం కానివ్వండి, లేదంటే అసంపూర్ణత ప్రేమ కానివ్వండి, లేదంటే మన పట్ల ఎవరైనా విరోధిగా ఉంటే అటువంటి వారిని మన ముందుకు తెస్తూ ఉంటాడు దేవుడు, అనుమతిస్తాడు. అంటే దేవుని ప్రేమను మనం పొందుకోవాలని ఆసక్తి కలిగి మనం ఉన్నప్పుడు ఇటువంటి మనకు ఎదురవుతూ ఉంటాయి. అంటే దేవుడు మనల్ని పరీక్షిస్తూ ఉన్నాడని అర్థం. ఆ సమయంలో గనక మనము దేవుని యొక్క పరిశుద్ధాత్మ ద్వారాగా కలిగిన ప్రేమను మనము పొందుకుని ఉంటే, ఆ వ్యక్తి ఎవరైతే మనల్ని ద్వేషిస్తున్నాడో అటువంటి వ్యక్తిని మనం గుర్తించగలం. ఆయన మన పట్ల వ్యతిరేక స్వభావాన్ని కనబర్చినప్పటికీ మనం ఓర్చుకోగలం, సహించగలం. అదే ప్రేమకున్నటువంటి లక్షణం కదా, దేవుని నైజం కదా. దేవుని యొక్క ప్రేమను గనక మనం కలిగి ఉంటే ఆ నైజాన్ని మనం ఆ క్షణాల్లో, ఆ సమయంలో పాటించగలం. దేవుడు మనల్ని పరీక్షిస్తాడు. ఆ పరీక్ష సమయంలోనే మనలో గనక ఆ ప్రేమను కనబరచగలిగితే దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడని అర్థం, దేవుని యొక్క స్వభావంలోకి మనం మార్చబడుతున్నామని అర్థం. ఎంత బాగుంది కదా. ప్రేమ అంత శ్రేష్టమైనది. ప్రేమ ఈ లోక సంబంధమైనది కాదు. ఈ లోక సంబంధమైనటువంటి ప్రేమ స్వార్థంతో కూడి ఉంటుంది. కానీ పరిశుద్ధాత్మ ద్వారాగా మనం పొందుకునే ప్రేమ అది కేవలం ఇచ్చేదిగా ఉంటుంది. అంటే ఈ లోకం నిమిత్తం దేవుడు ఏ రీతిగా అయితే తనను తాను సమర్పించుకొని ఉన్నాడో ఆ రీతిగా మనము కూడా సమర్పించుకోగలుగుతాం. అట్టి ప్రేమను మనందరం కలిగి ఉండాలని, ప్రభు అయిన యేసుక్రీస్తుకి మహిమ కలగాలని, ప్రేమలో శ్రేష్టమైనటువంటి ప్రేమలో మనం ఎదగాలని, ప్రేమ మన లక్షణమై ఉండాలని.